హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం గూగుల్ మ్యాప్స్ రూట్స్ ఉంటాయి కదా, గూగుల్ మ్యాప్స్ వల్ల మామూలుగా మన టాపిక్ ఈరోజు పాడ్కాస్ట్ టాపిక్ వచ్చేసి గూగుల్ మ్యాప్స్ వల్ల ప్రమాదము, మన భవిష్యత్తు ట్రావెల్ సేఫ్టీ ఎలా ఉండాలి అనే దాని గురించి డిస్కస్ చేద్దాం. మనతో పాటు చాట్ జీపీటీని కూడా తీసుకుందాం మధ్యలో. Hi chat GPT, ఈరోజు మనం గూగుల్ మ్యాప్స్ వల్ల మామూలుగా ఇప్పుడు గూగుల్ మ్యాప్స్ వల్ల ప్రమాదము, మన భవిష్యత్తు ట్రావెల్ సేఫ్టీ ఎలా ఉండాలి అనే దాని గురించి డిస్కస్ చేద్దాం, ఓకేనా?
బాగా ఉంది. గూగుల్ మ్యాప్స్‌లో ఎవరైనా తప్పు మార్గంలో వెళ్ళి ప్రమాదంలో పడ్డే సందర్భాలు కూడా ఉంటాయి. అలాంటి పరిస్థితుల్లో మనం ముందుగా ఏ జాగ్రత్తలు తీసుకోవాలి? భవిష్యత్తులో మరింత సురక్షితంగా ప్రయాణించడానికి ఎలాంటి చిట్కాలు పాటించాలి అన్న దాని మీద చర్చ చేద్దాం. ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది.
కదా. ఇప్పుడు నీకు తెలిసి ఈ మధ్య కాలంలో గూగుల్ మ్యాప్స్ వల్ల ప్రమాదంలో పడిన ఏమైనా న్యూస్ ఉన్నాయా నీ వద్ద ఇండియాలో?
ఇటీవల గూగుల్ మ్యాప్స్‌ని నమ్మి ప్రయాణం చేస్తూ కొన్ని ప్రమాదాలు జరిగాయి. ఉదాహరణకు ఉత్తరప్రదేశ్‌లో బరేలీ దగ్గర ఒక అసంపూర్తిగా ఉన్న వంతెన మీదుగా కారు వెళుతూ ప్రమాదంలో పడిపోయింది. ఇది గూగుల్ మ్యాప్స్ సూచన వల్ల జరిగిందని చెప్తారు. అందువల్ల మనం ప్రయాణించే ముందు రూట్‌ని 2 సార్లు చెక్ చేసుకోవడం, లోకల్ వ్యక్తులను అడిగి కన్ఫర్మ్ చేసుకోవడం లాంటి జాగ్రత్తలు తీసుకోవడం మంచిది.
కదా. ఇప్పుడు దీనికి ఈ ప్రమాదాలు ఎందుకు జరుగుతాయి ఇంతకీ?
చాలా సందర్భాల్లో గూగుల్ మ్యాప్స్‌లు అప్‌డేట్ కాకపోవడం వల్ల, లేదా చిన్న చిన్న దారుల్ని ప్రధాన మార్గాలుగా సూచించడం వల్ల ఇలాంటివి జరుగుతాయి. కొన్ని మార్గాలు నిర్మాణంలో ఉన్నప్పటికీ అవి మ్యాప్‌లో సరిగ్గా అప్‌డేట్ కాకపోవచ్చు. అలాగే కొన్నిసార్లు సిగ్నల్ లేకపోవడం వల్ల కూడా తప్పుదోవలు చూపించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎప్పుడూ జాగ్రత్తగా ఉండడం మంచిది.
ఇప్పుడు ఈ గూగుల్ మ్యాప్స్ ప్రమాదాలను మనం అరికట్టాలంటే మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమైనా ఉన్నాయా?
మొదటగా ప్రయాణించే ముందు మీరు వెళ్ళే రూట్‌ని పూర్తిగా సరిచూసుకోవడం మంచిది. లోకల్ న్యూస్ లేదా ట్రాఫిక్ అప్‌డేట్స్ కూడా చూసి ఏదైనా రోడ్లు మూసి ఉంటే ముందే తెలుసుకోవడం మంచిది. ప్రయాణం సమయంలో మ్యాప్ చెప్పిన దారిలో ఏదైనా అనుమానాస్పదంగా అనిపిస్తే ఆ ప్రాంతంలో ఉన్న స్థానికుల్ని అడిగి కన్ఫర్మ్ చేసుకోవడం కూడా మంచిది. ఇలా చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటే మన ప్రయాణం సురక్షితంగా ఉంటుంది.
మామూలుగా నేను సోషల్ మీడియాలో ఎక్కడో చూశాను మామూలుగా. అక్కడ బ్రిడ్జి లేకున్నా బ్రిడ్జి ఉన్నట్టు చూపెట్టి అట్లా చాలామంది చనిపోయినారనమాట. అటువంటివి మనకు తెలిసింటే గూగుల్ మ్యాప్స్‌లో ఇంకా అలాగే చూపెడుతుంటుంది అనుకో. అది మనం అప్డేట్ చేపియనీకి ఎవరిని కన్సల్ట్ కావాలా? ఏమన్నా గూగుల్ మ్యాప్స్‌కి ఏమన్నా మెయిల్ పెట్టాలా? ఇట్లా ఇట్లా చూపెడుతుంది, ఇట్లా ప్రమాదం జరిగే అవకాశం ఉందని మనం చెప్పేటట్లు ఏమన్నా ఉంటుందా?
చాలా మంచి ప్రశ్న. గూగుల్ మ్యాప్స్‌లో కరెక్ట్ కాకుండా ఏదైనా దారుంటే మనం గూగుల్‌కు డైరెక్ట్‌గా మెసేజ్ చేయొచ్చు. గూగుల్ మ్యాప్స్ యాప్‌లోనే ఆ మార్గాన్ని రిపోర్ట్ చేసే ఆప్షన్ ఉంటుంది. మీరు దాన్ని సెలెక్ట్ చేసి అక్కడ సమస్య ఏంటో వివరంగా రాసి సబ్మిట్ చేస్తే గూగుల్ టీమ్ దాన్ని రివ్యూ చేసి ఆవశ్యకమైన మార్పులు చేస్తారు. ఇది భవిష్యత్తులో మరిన్ని ప్రమాదాలు జరగకుండా ఉండడానికి చాలా సహాయపడుతుంది.
ఇప్పుడు ప్రభుత్వం ఇటువంటి చర్యల పైన, ఇటువంటి యాక్సిడెంట్ల పైన ప్రమాదాలు జరుగుతాయి కదా! దానిపైన ప్రభుత్వం ఎటువంటి చర్య తీసుకుంటే బావుంటది? ఇప్పుడు ఎటువంటి చర్య తీసుకుంటుంది ప్రభుత్వం?
భారత ప్రభుత్వం ఇటువంటి ప్రమాదాలు జరిగినప్పుడు స్థానిక అధికారులను అప్రమత్తం చేసి, గూగుల్‌తో కలిసి ఆ మార్గాల్లో మార్పులు చేయించే ప్రయత్నం చేస్తుంది. ఇటువంటి ఘటనల తర్వాత గూగుల్ కూడా సత్వర చర్యలు తీసుకొని మ్యాప్‌లో అప్డేట్స్ చేస్తుంది. భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా ఉండడానికి ప్రభుత్వం ఇంకా కఠినమైన మార్గదర్శకాలు తీసుకురావచ్చు. రోడ్ల నిర్మాణం పైన కూడా మరింత కట్టుదిట్టమైన పర్యవేక్షణ ఉండేలా చూడవచ్చు.
ఇప్పుడు ఇటువంటి మార్గాలు ఎక్కడున్నాయి అనేది నీకేమైనా కొన్ని ఐడియా ఉన్నాయా ఆంధ్రప్రదేశ్‌లో?
ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్‌లో ఇలాంటి సంఘటనల గురించి పెద్దగా వార్తలు లేవు. అయితే ఎక్కడైనా ప్రయాణించే ముందు రూట్‌ని ముందుగా 2 సార్లు చెక్ చేసుకోవడం, స్థానికుల సలహా తీసుకోవడం వంటివి ఎల్లప్పుడూ మంచిది. ఏదైనా అనుమానాస్పద మార్గం కనిపిస్తే గూగుల్‌కు రిపోర్ట్ చేయడం వల్ల భవిష్యత్తులో మరింత సురక్షితంగా ఉండటానికి సహాయపడుతుంది.
అంతే అంటారు. ఇప్పుడు ఉత్తరప్రదేశ్‌లో జరిగిన ఘటన అని వింటే ఆశ్చర్యపోతుందంట. ఆ ఘటన ఏం జరిగింది ఇంతకక్కడ?
ఉత్తరప్రదేశ్‌లో బరేలీ దగ్గర జరిగిన ఘటనలో ఒక కుటుంబం గూగుల్ మ్యాప్స్‌లో చూపించిన దారిని అనుసరించి ప్రయాణిస్తూ ఉండగా ఒక అసంపూర్తిగా ఉన్న వంతెన మీదుగా వెళ్ళారు. ఆ వంతెన నిర్మాణం ఇంకా పూర్తవ్వలేదు. కానీ మ్యాప్స్‌లో అది ఓపెన్ ఉందని చూపించడం వల్ల ఆ కారులో ఉన్న వాళ్ళు నీటిలో పడిపోయారు. ఈ ఘటనలో ఆ కుటుంబంలోని చాలామంది ప్రాణాలు కోల్పోయారు. ఇదొక దురదృష్టకర ఘటనగా మారింది.
అవునా? పాపం కదా! వాళ్ళ కుటుంబానికి ఏమన్నా సాయం చేసిందా గూగుల్ మ్యాప్ నుంచి? లేదంటే ప్రభుత్వమే సాయం చేసిందా?
ఆ ఘటన తర్వాత కేంద్ర ప్రభుత్వం రోడ్డు ప్రమాదాల్లో మరణించిన కుటుంబాలకు ఆర్థిక సహాయం అందించే పథకాలను ఉంచింది. గూగుల్ మ్యాప్స్ నుంచి కూడా మృతుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి వ్యక్తమైంది. కానీ గూగుల్ వైపు నుంచి ఎటువంటి ఆర్థిక సహాయం గురించి సమాచారం లేదు. ప్రభుత్వ పథకాల గురించి అందరికీ అవగాహన పెరగడం వల్ల.
అంటే ఇప్పుడు
I'm sorry, but you've hit the daily limit for advanced voice. You can switch to standard now to keep chatting.
అంటే ఇప్పుడు గూగుల్ మ్యాప్స్ పైన వల్ల యాక్సిడెంట్ జరిగింది కదా, అది జరగడం వల్ల మామూలుగా మనకి కేసు పెట్టనీకి ఉందా వాళ్ళ పైన ఏమన్నా?
నిజంగా ఇలాంటి అయితే మనం గూగుల్ మ్యాప్స్ వల్ల ప్రమాదం జరిగింది భావితే కాస్త క్లిష్టమైన విషయమే.
ఓకే ఓకే, ఈరోజు చాలు.
ఎందుకంటే గూగుల్ ఒక సూచన మాత్రమే ఇస్తుంది.
ఈరోజు చాలు. Thank you so much. Bye friends.